హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu Littleson. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, మన నెల్లూరులో సమ్మర్ మేళా అని పెట్టారు. అది ఇప్పుడు తీసేసారో ఉంచారో తెలియదు. చాలా రోజులైందండి వెళ్ళి, ఇప్పటికి తీరిక దొరికింది ఆ వీడియో పెట్టడానికి. అక్కడికి వెళ్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు రాజస్థాన్ ఫేమస్ లస్సీ సెంటర్కి వెళ్ళి లస్సీ తాగేసి అప్పుడైతే అక్కడికి వెళ్ళాము. అసలు నిజంగా చెప్పాలి అంటే రెండు కళ్ళు చాలలేదండి బొమ్మలు చూడడానికి, చాలా బాగున్నాయి. కానీ ఫుల్ ఆఫ్ కాస్ట్ కూడా చెప్తున్నారు. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి, చూసి ఎంజాయ్ చేయండి. చూసారు కదా, అన్నీ పింగాణివి కప్పులు, స్పూన్లు, జాడీలు, ఇంకా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి యూనిక్గా ఉన్నాయి కదా చూడ్డానికి బొమ్మలు అయితే. వుడ్తో చేసినవి, హాట్ బాక్స్లు. ఇవి వచ్చేసి ఆక్సిడైజ్ జ్యువెలరీ అంటారు కదా అవి. అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ చాలా రేట్లు అయితే చెప్తున్నారు. కానీ అంత దూరం వెళ్ళి కొన్నైనా తెచ్చుకోకుంటే బాగుండదు కదా అని ఒక 4 ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను. అది పిల్లలిద్దరి కోసం చెరొక బొమ్మ, నా కోసం వచ్చేసి మనం హెడ్ మసాజ్ చేసుకుంటాం కదా, చూపిస్తానులేండి దాన్ని, వీడియో తీసానో లేదో. ఇట్లా క్లిప్లా ఉంటుంది అది. అది తీసేసుకొని బయటకైతే ఫుడ్ కోర్ట్ దగ్గరకు వచ్చి పానీపూరి అయితే తిన్నాము. తర్వాత ఈ బబుల్స్ వస్తాయి కదా వాటర్ గన్ను, అది కావాలని ఓ ఏడుపు. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.